నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది మేడం, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు. మరి గత సంవత్సరం SSA ఉద్యోగులు వెంటనే! SSA ఉద్యోగులు వెంటనే! చేతులు పైకి లేపాలి సార్, మూడు పైకి. ఓకే, ఇప్పుడు మన ప్రియతమ విద్యార్థి స్వార్థపరులు, విద్యార్థి నాయకులు, మన MLC contest పట్టభద్ర MLC sir, welcome sir. సమగ్ర శిక్ష జగిత్యాల జిల్లా నిరవధిక సమ్మె శిబిరానికి విచ్చేస్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణ సార్ గారికి స్వాగతం సార్. SSA ఉద్యోగులు వెంటనే! SSA ఉద్యోగులు వెంటనే! SSA ఉద్యోగుల ఐక్యత!
చెయ్యాలి, చెయ్యాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
చేసి మీ యొక్క స్టేట్ ప్రెసిడెంట్ అండ్
25 లక్షల్లో జీతాలు తీసుకుని కూడా బోధించేటువంటి, అంటే కొంత టైం తక్కువనే ఉండి బోధించినప్పటికీ 24 గంటలు పనిచేస్తున్నటువంటి కేజీబీవీలో పనిచేసే సోదరి మళ్ళీ సార్ ఈరోజు అందులో ఉన్నటువంటి teaching and non teaching and పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, ఎస్ఓలు, ఇంక్లూడింగ్ ఆల్ కేజీబీవీ ఎంప్లాయీస్ అందరూ కూడా 8 రోజులుగా సమ్మెలో ఉండడం వల్ల ఆ యొక్క కేజీబీవీలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా బోధన కుంటుపడినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకుండా మొండి వైఖరితో వెళ్తూ ఇంకా టెంట్ కిందనే ఉంచి విద్యా వ్యవస్థను ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల లోపలికి నెట్టివేయబడింది సార్. మరి మేము ఇదంతా ఈ యొక్క 19,600 మంది ఎంప్లాయీస్ అందరం కూడా సమ్మె చేయడానికి కారణం మేము కోరేటువంటి కోరికలు ఏమి గొంతమ్మ కోరికలు కాదు సార్. ఏదైతే గత 15-16 సంవత్సరాలుగా మేము ఈ వ్యవస్థ లోపలికి వచ్చి వ్యవస్థ బాగుపడడానికి, వ్యవస్థ విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నాం. మరి ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే రెగ్యులర్ చేసి ఉన్నారు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క సిబ్బందిని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని మాత్రమే కోరుతున్నాం సార్. కాబట్టి దానికోసం ఈ యొక్క టెంట్ కిందకి వచ్చి గత 8 రోజులుగా సమ్మె చేయడం జరుగుతుంది సార్. కాబట్టి
అందరూ పేపర్ల లోపల, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోపల చూస్తూ ఉంటారు కావచ్చు. ఒక స్కూల్ లోపల 10 out of 10 GPA వచ్చింది అని చెప్పేసి పేపర్ లోపల చూస్తే చూసుండొచ్చు. బట్ అది ఒక మూవీ లోపల కనబడేటువంటి హీరోయిజం. మరొక హీరో మూవీ లోపల కనబడుతున్నాడు అంటే, ఒక హీరోయిన్ బయటకు వచ్చి మూవీ లోపల కనబడుతుంది అంటే, వాళ్ళు కాదు, వాళ్ళ నేపథ్యం కాదు మనం చూడాల్సింది. వాళ్ళు ముందు కనబడ్డారు అంటే ఆ కనబడడానికి వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
You are the directors, you are the directors, you are the strongest technical team behind the education system. కాబట్టి మీ జెన్యూన్ డిమాండ్ ఏదైతే ఉందో అది హార్ట్ఫుల్గా నేను చెప్తున్నాను, నెరవేరాలి సమీప భవిష్యత్తులో అని చెప్పేసి. వాస్తవానికి ఒక 1 వీక్ బ్యాక్ మీరు ఎప్పుడైతే ఈ సమ్మెకు కాల్ ఫార్ చేయడం జరిగిందో అప్పుడే నేను రావాల్సింది. ఒక 3 వారాల క్రితం ఇక్కడే జగిత్యాల పట్టణం లోపల పొన్నాల గార్డెన్స్లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఇక్కడే మన మిత్రులందరి ఆధ్వర్యం లోపల నిర్వహించారు. నిర్వహించిన తెల్లారి నుండి నాకు చికెన్ గున్యా వచ్చిందండి. వాక్ చేయడానికి ఆ ఓపిక, పెయిన్స్ ఉండడం వల్ల నేను రాలేకపోయినా. బట్ గత వారం నుంచి మీ సమస్యలకు సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్గా ఒక ఇద్దరు మంత్రులు, ముగ్గురు ఎమ్మెల్యేలతో నేను మాట్లాడాను. ఎందుకు మాట్లాడాను అన్నప్పుడు వాస్తవానికి కాంట్రాక్ట్ వ్యవస్థ ఇప్పుడు వచ్చింది కాదు, గతం నుంచి ఉన్నటువంటి వ్యవస్థనే. కానీ మామూలు వివిధ రకాల డిపార్ట్మెంట్స్ లోపల ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థకు, సమగ్ర శిక్షలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థకు చాలా వ్యత్యాసం ఉన్నది. ఏంటి వ్యత్యాసం అంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి విధానం, rule of reservation, written examination, roster, merit, ఇవన్నీ ప్రాతిపదికలను ఆధారంగా చేసుకొని వీళ్ళందరూ కూడా ఈ వ్యవస్థలో భాగమయ్యారు అని చెప్పేసి. And that is what you are eligible to regularize your job. మొన్నటి వరకు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన, అక్టోబర్ 28వ రోజు నా ఉద్యోగానికి రాజీనామా చేస్తాం. మీలాంటి వాళ్ళ ఉద్యోగులు రెగ్యులరైజ్ కావడం కోసం నా ఉద్యోగానికి రాజీనామా చేస్తాం. Because your demand is genuine, your demand is authentic, your demand is valid. Valid. ఎందుకు ఈ 3 పదాలు నేను ఉపయోగిస్తున్నాను అంటే మీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ దాని యొక్క నేపథ్యం అలాంటిది. మనం ఇప్పటి వరకు చాలా రకాలుగా చాలా రకాల డిపార్ట్మెంట్స్ లోపల కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను మీరందరూ చూసారు, నేను చూశాను, అందరూ చూస్తున్నారు. బట్ మీ యొక్క నేపథ్యం, మీ యొక్క ఎంపిక చాలా విభిన్నమైనది. ఎందుకు విభిన్నమైనది అని చెప్పేసి అంటున్నానంటే, మీరు ప్యూర్ రోస్టర్ ప్రాతిపదికన ఈ వ్యవస్థ లోపలికి ఎంటర్ అయ్యారు.
మీరు ప్యూర్ మెరిట్ ప్రాతిపదికన వచ్చారు and ROR, rule of reservation ప్రాతిపదికన మీరు ఎంటర్ కావడం జరిగింది. And finally, you have entered into this particular area or particular field through a written examination. Written examination. ఏదో గాల్లో నుంచి ఊడిపడి, లాబీయింగ్ చేసి, లాలూచీలకు లోను చేసి మీరు ఈ వ్యవస్థ లోపల ఉద్యోగం సంపాదించలేదు. మీరు ఒక ప్రాపర్ నోటిఫికేషన్ ద్వారా, కలెక్టర్ గారు చైర్మన్షిప్గా ఉన్నటువంటి ఒక బాడీ ద్వారా మీరు ఈ వ్యవస్థ లోపలికి ఎంటర్ కావడం జరిగింది. మరి అంత ఒక direct recruitment process, for example ఒక DSC, district selection committee ఏ ప్రాతిపదికన అయితే ఒక ఉద్యోగిని ఎంపిక చేయడం జరుగుతుందో, సేమ్ యాజ్ it ఈజ్గా ఎక్కడా కూడా తగ్గకుండా అదే నేపథ్యంతో, అదే ఉద్దేశంతో, అదే ప్రొసీజర్తో మీరు ఈ వ్యవస్థ లోపలికి ఎంటర్ కావడం జరిగింది. That's what I can say, your recruitment process is genuine. And మీరు ఏవైతే మాట్లాడుతున్నారో, I don't consider them as your demands. మీరు మీ యొక్క సంఘానికి సంబంధించినటువంటి లెటర్ ప్యాడ్ పైన పెట్టినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని నేను డిమాండ్స్గా నేను కన్సిడర్ చేయట్లేదు. అవి మీ ప్రాథమిక అవసరాలుగా కన్సిడర్ చేస్తున్నా. Pay scale is the basic aspect of an employee. ఒక ఉద్యోగికి సంబంధించినటువంటి బేసిక్ ఆస్పెక్ట్ అండి. జాబ్ సెక్యూరిటీ ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఉద్యోగికి సంబంధించి. హెల్త్ కార్డ్ ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఉద్యోగికి సంబంధించి. మరి వీటికి సంబంధించినటువంటి అంశాలను కూడా గతం లోపల, సో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గతం లోపల పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వరంగల్ లోపల, ఖిలా వరంగల్ లోపల ఉద్యోగ మీ దీక్ష జరుగుతూ ఉన్నప్పుడు సెప్టెంబర్ 13, 2023 రోజు వారు స్వయంగా దీక్షా శిబిరాన్ని విజిట్ చేసి మీతో మాట్లాడినటువంటి నేపథ్యం తనకు తెలుసు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ 2-3 రోజుల నుంచి మీ యొక్క అవసరాలు, మీ ప్రకారం డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ఒక ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యం మనకు కనబడతా ఉన్నది. సో అది పాజిటివ్గా సమీప భవిష్యత్తు లోపల తప్పనిసరిగా ఒక పాజిటివ్ అవుట్కమ్ రావాలి అని చెప్పేసి, తప్పనిసరిగా వస్తుంది అని చెప్పేసి, అందులో నా కంట్రిబ్యూషన్ ఎట్టి పరిస్థితుల లోపల డీవియేషన్, ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా నా